బ్యాటరీ వోల్టేజ్ యాభై ఎనిమిది పాయింట్ ఆరు, ఆల్టిట్యూడ్ ఒకటి పాయింట్.
బాగుంది, ఇరవై లీటర్ల డ్రోన్ బాగుందని చెప్పేసి
పక్కనే ఎక్సైట్ కొట్టిరు. వాళ్ళు కొడితే వాళ్ళని చూసి వాళ్ళని వద్దని వాళ్ళని నిలబొట్టి మళ్ళీ మాతో కొట్టించారు.
మాతో కొట్టించారు.
మార్కెట్లో మీరు ఎక్స్ నైన్ క్వాడ్ కాప్టర్లు, క్వాడ్ కాప్టర్ అంటేనే స్టెబిలిటీ ఇష్యూ ఉంది. అలాగే ఇది టెన్ లీటర్స్ ట్యాంక్ వేసినా సరిగ్గా ఫ్లై అవ్వట్లేదు అని అంటున్నారు. మీకు ట్వంటీ లీటర్స్ కెపాసిటీతో X nine plus motor less quad copter drone ఇచ్చా మీకు స్టెబిలిటీ ఇష్యూ కానీ మధ్యలో కింద పడిపోతాం కానీ ఇలాంటి ఏమైనా ఇష్యూలు ఉన్నాయి ఇప్పటివరకు?
మనం ఈరోజు ఇక్కడ ఫీల్డ్కి వచ్చినామంటే మళ్ళీ రేపు పిలుస్తారు మనం చూసి
ఈరోజు మనం యాక్చువల్గా వచ్చింది ఒక నాలుగు ఎకరాలకి ఈ ఊరికి వచ్చింది.
కోసం వస్తే.
ఈ వీడికి వచ్చినాక కతిమ రైతులు నాది ఎనిమిది ఎకరాలు ఉంది, నాది ఏడు ఎకరాలు ఉంది, నాది నాలుగు ఎకరాలు ఉందని కొట్టిస్తారు.
ఇప్పుడు ఒక
ఓకే.
చెట్లు మధ్యలోంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇటో చెట్టు ఇటో చెట్టు ఉందనుకో, మధ్యలో ఈ హైట్లో ఉన్నా కూడా దాని కింద వెళ్ళే వెళ్ళిపోతుంది.
ఓకే, అది సైజ్ చిన్నగా ఉండడం.
సైజ్ చిన్నడం ఉండడం వల్ల వెళ్ళిపోతుంది.
మీరు ప్రొపెల్లర్స్ మనది హాబీ వింగ్ కాకుండా మన Aero Agras మోడల్ వాడుతున్నారు మీరు. అలాగే మీకు ఏదైనా స్టెబిలిటీ ఇష్యూ కానీ ప్రొపెల్లర్స్ వల్ల ప్రొపెల్లర్స్ ఒక మీకు దేనికి తగలకుండా డ్యామేజ్ అవ్వటం కానీ ఇలాంటివి ఏమి లేవు?
అలాంటి ఇష్యూ ఏం లేవు. గిట్టగాత చెట్లు తగిలినా కూడా అయ్యే ఇరుగుతున్నాయి తప్ప ఇవి చాలా స్ట్రాంగ్గా బాగున్నాయి.
ఓకే, ఫ్లయింగ్లో ఎటువంటి ఇష్యూలు అయితే
ఫ్లయింగ్
ఇంకా లా
లేవంటారు.
కూడా ఎలాంటి ఇష్యూ ఏం లేదు,
మినిమం ఇంకా ఫింగర్ లాంటి కొమ్మలైనా ఇరిచి ఇరిగిపోయినాయి కానీ
ఇది కొమ్మ కొమ్మ
కటింగ్ చేసేస్తుంది.
కటింగ్ చేసేసినాయి కానీ రెక్కలు అయితే బాగున్నాయి, ప్రొపెల్లర్స్ బాగున్నాయి.
కొమ్మలు ఎరుకొట్టేస్తున్నాయి. ఓకే
ఇప్పుడు ఎక్సైట్తో పోల్చుకుంటే దీంతో ఏంటంటే ఇప్పుడు మామూలుగా ఇద్దరం మధ్యలో వేసుకొని బైక్ మీద కూడా ఇప్పుడు ఒక రెండు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉందనుకో, విలేజ్లో లోకల్లో అయితే బైక్ మీద వేసుకొని పోయి కొట్టుకోవచ్చు.
బైక్ మీద తీసుకెళ్ళి కొట్టి
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇండ్లూరి గ్రామం, తిప్పర్తి మండలం, నల్గొండ జిల్లాలో ఉన్న మన కస్టమర్ నాగరాజు గారి దగ్గర మరియు అశోక్ గారి దగ్గర ఉన్నాము. వాళ్ళు డ్రోన్ తీసుకునే దగ్గర దగ్గర రెండు నెలలు అవుతుంది. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటనేది వీడియో ద్వారా తెలుసుకుందాం. మీరు ఈ ఎన్వి ట్వంటీ డ్రోన్ తీసుకోవడానికి కారణం ఏంటి? అలాగే మీరు ట్వంటీ లీటర్స్ కెపాసిటీ డ్రోన్ తీసుకుని స్ప్రేయింగ్ చేసుకోవాలన్న ఆలోచన ఎలా వచ్చింది మీకు?
టెన్ లీటర్ కంటే ట్వంటీ లీటర్ ఎక్కువ స్ప్రేయింగ్ బాగా వస్తుంది, రైతులు ఎక్కువ లైక్ చేస్తారనే ఉద్దేశంతో, రైతులకు రైతులకు కూడా మంచిగా ఉంటుందనే ఉద్దేశంతో
ఓకే
ఒకసారి ట్వంటీ లీటర్ తీసుకుంటే రైతుకు ఊకే దింపాల్సిన పని లేదు. ఒకసారి రెండు లీటర్ రెండు ఎకరాలకు వచ్చేస్తుంటుంది కదా, అట్లా రైతుకు కొంచెం సేఫ్.
ఓకే,
సేఫ్ అవుతుంది అని చెప్పేసి
మీకు మన దగ్గర తీసుకున్నారు కదా, మీకు మన డ్రోన్ ఎలా ఉంది, స్టెబిలిటీ ఎలా ఉంది, అలాగే ప్రొపెల్లర్స్ స్పేర్ పార్ట్స్ ఎలా ఉన్నాయి మీకు?
టైం సేవ్ అవుతుంది.
స్పేర్ పార్ట్స్ అన్నీ ఓకే, అన్నీ అవైలబుల్గానే ఉన్నవి.
ఓకే, డ్రోన్ కూడా బాగుంది.
ఓకే, సుమారు మీరు రోజుకి ఎన్ని ఎకరాలు కొట్టగలుగుతున్నారండి?
డ్రోన్ కూడా నెంబర్ వన్. రోజు వచ్చిన ఫీల్డ్ ఉన్న రోజు ముప్పై ఎకరాలు, ముప్పై ముప్పై ఐదు నలభై దాకా ఫీల్డ్ని బట్టి.
ఫీల్డ్ ఉన్న రోజు ముప్పై ఎకరాలు, ఫీల్డ్ ఫీల్డ్ని బట్టి రోజు ఒక రోజు పదిహేను ఎకరాలు, ఓ రోజు ఇరవై ఎకరాలు
ఓకే, అలాగే ఈ నాజిల్ సిస్టమ్ ఎలా ఉంది, రైతులకి ఎలా ఎలా నచ్చుతుంది, మీరు ఎలా స్ప్రే చేస్తున్నారు?
బాగా కొడుతుంది అంటారు.
మెయిన్గా రైతులకు నచ్చేదల్లా నాజిల్సే.
నాకు తెలుసు బాగా కొడుతున్నాయి, ప్రొపెల్లర్స్ బాగున్నాయి
మన ట్రాక్టర్ పంపు కాక స్ప్రే ఎట్లా వస్తుందో ఈ నాజిల్స్ కూడా అలాగనే వచ్చేస్తుంది స్ప్రే.
వచ్చేస్తుందని చెప్పేసి బాగా లైక్ చేస్తారు రైతులు.
ఓకే, అండ్ ఫ్రేమ్ స్టెబిలిటీ ఎలా ఉందండి మీకు? ఫ్రేమ్ స్ట్రాంగ్ కానీ స్ట్రెంత్ కానీ, అంటే ట్వంటీ లీటర్స్ చిన్న ఫ్రేమ్ లిఫ్ట్ చేస్తుంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ స్టెబిలిటీ ప్రాబ్లమ్స్ కానీ ఎప్పుడైనా హెవీ లోడ్ లోడ్ ఎక్కువైనప్పుడు కానీ ఫ్రేమ్లో కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా మీకు వచ్చినాయి?
ఇప్పటి వరకు అయితే అలాంటి ప్రాబ్లం ఏం లేదు సార్.
అలాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు,
మనకు స్టాండ్ వచ్చేసి హెవీగా ఉంది,
హెవీగా ఉంది.
ఓకే.
అంటే టెన్ లీటర్ స్టాండ్ ఎక్సైట్ బాగాలే స్టాండ్.
మంచిగా ఉంది. ట్యాంకీని కూడా లేపడం వల్ల దానివల్ల ఇబ్బంది ఏం లేదు.
నల్గొండలో మీకు చాలా కంపెనీలు ఉన్నాయి కదండి, ఇంకా మీరు ఎన్వి ట్వంటీ ఈ ఫ్రేమ్ తీసుకుందామని అలాగే ఈ ఎలక్ట్రోస్టాటిక్ నాజిల్ పెట్టి తీసుకుందామని మీకు ఆలోచన ఎలా వచ్చింది?
మేము యూట్యూబ్లో చూసి వీడియో బాగా ఉందని చెప్పేసి వచ్చినాం మీ దగ్గరికి.
ఫ్రేమ్ బాగుందని మెయిన్గా లైక్ చేయడం, ఫ్రేము ఒక ఎలక్ట్రోనాజిల్స్ బాగున్నాయని వచ్చేసాము.
ఫ్రేమ్ బాగుంది, స్ప్రేయింగ్ బాగా వస్తుంది అని చెప్పేసి అని చెప్పేసి మీ దగ్గరికి వచ్చి తీసుకున్నాం.
ఓకే అండి. టెట్ ప్రో ప్రో బ్యాటరీస్ వాడారు కదా,
టెన్
ట్యాంక్
అండ్ ఛార్జింగ్ టైం ఎంత టైం పడుతుంది మీకు?
ఫిఫ్టీన్ మినిట్స్,
ఫిఫ్టీన్.
ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ
పదిహేను నిమిషాల నుంచి ఇరవై అటు.
ఓకే. మీరు ఒకసారి ఛార్జ్ చేసి ఎన్ని ట్యాంకులు కొడుతున్నారండి?
రెండు ట్యాంకీలు కొడుతున్నాం,
రెండు ట్యాంక్ రెండు ట్యాంకులు కొడుతున్నారు.
రెండు మూడు కొడుతున్నాం ఒక్కొక్కసారి, మూడు
రెండు.
మూడు ట్యాంకులు కొడుతున్నారు.
మూడు రెండు.
మూడు.
అంటే కొంచెం కరెంటు వైర్లు అవి లేకుండా మంచిగా ఉంటే, చెట్లు అవి లేకుండా ఉంటే మూడు కొడుతున్నాం ఒక్క బ్యాటరీతో.
ఓకే.
ఇంకా అవి చెట్లు అవి ఉంటే కరెంటు వైర్లు ఉంటే రెండు.
అంతకుముందు మీరు ఉద్యోగం ఏం చేసేవాళ్ళు అండి? ఆక్యుపేషన్ అంటే?
ఫార్మర్
ఇంతకుముందుకు మేము ఫార్మర్స్ ఫార్మర్స్
ఫార్మర్స్ అండి.
అంటే స్టడీ కంప్లీట్ అయింది, ఏదో మా నాన్నకు తోడుగా వ్యవసాయం చేసేవాళ్ళం.
స్టడీ కంప్లీట్ అయింది, ఫార్మర్.
ఏదో అందరూ పక్క వాళ్ళు తీసుకొని కొంచెం బాగుంది, ఎక్కువ అమౌంట్ సంపాదిస్తారు అనే ఆలోచన మనం కూడా తీసుకుందాం అనే ఆలోచనతో తీసుకున్నాం.
ఓకే. సుమారు రోజుకి ఎన్ని ఎకరాలు కొడుతున్నారు?
ఒక్కరు రోజు ఫీల్డ్ని బట్టి అన్న, ఒక పది ఎకరాలు ఉంటే పది, ఇట్లా పదిహేను ఇరవై హైయెస్ట్
సుమారు ఫీల్డ్ మంచిగా ఉంటే పదిహేను పదిహేను ఇరవై
ఓకే,
ఇరవై ఇరవై ఐదు
మ్యాక్సిమం రోజుకైతే ఇరవై ఎకరాలు
ఇరవై అయితే కొడుతున్నాం.
ఇరవై ఎకరాలు కొడుతున్నారు.
పదిహేను నుంచి ఇరవై మ్యాక్సిమం
ఇరవై ఎకరాలు
ఓకే ఓకే.
రోజు.
మీకు కనీసం ఒక ఎకరానికి ఎంత ఇస్తున్నారు మీకు రైతులు పేమెంట్?
ఇంత ముందుకు ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేదన్న, ఇప్పుడు ప్రజెంట్ ఫోర్ హండ్రెడ్ ఇస్తారు.
Four hundred.
కొన్ని ఏరియాలలో ఫోర్ హండ్రెడ్, కొన్ని ఏరియాలలో ఫైవ్ హండ్రెడ్.
ఇంకా మా నుంచి సర్వీస్ ఎలా ఉంది మీకు? స్పేర్ పార్ట్లో సర్వీస్ ఎలా ఉంది మీకు?
సర్వీస్ బాగుంది, spare parts okay
టయానికి సర్వీస్ అందిస్తున్నాం.
Spare parts okay, service కూడా మీ దగ్గర నుంచి మంచిగా అవైలబుల్ మంచిగా ఉంది.
అవైలబుల్ ఉంది.
ఓకే. మీకు
ఇప్పటి వరకు అయితే మాకు ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదు, కంప్లైంట్ ఏం లేదు.
ప్రాబ్లం ప్రాబ్లం అయితే ఏం రాలేదు.
డ్రోన్లో అయితే కంప్లైంట్ ఏం లేదు
కంప్లీట్ డ్రోన్ బాగుంది.
ఓకే.
మ్యాక్సిమం.
మీకు వాట్సాప్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేశారు కదా సర్వీస్కి మీకు.
అవును సార్, ఉన్నది.
ఓకే. మీకు ప్రాబ్లం వస్తే దాంట్లో పెడుతున్నారా లేదా?
లేదు,
ఇంకా
ఓకే అండి.
మేము డైరెక్ట్ ఫోన్ కాలే.
ప్రాబ్లం ఏం రాలే కానీ ఇంకా పెట్టలేదు సార్.
ఇప్పుడు మీరు తీసుకుని ఎన్ని నెలలు అవుతుంది కనీసం?
మేము తీసుకొని
రెండు నెలలు అవుతుంది దాదాపు కావచ్చు, రెండు నెలలు,
రెండు నెలలు అవుతుంది. ఓకే
అంటే కొట్లే కొద్ది రోజులు మధ్యలో మైనస్ కొద్దిగా పండగలు అవి ఉండి ఆగేసినాం.
వన్ వీక్.
ఓకే. కనీసం ఎన్ని ఎకరాలు కొట్టారండి రెండు నెలల వ్యవధిలో?
తర్వాత ఒకటి ఇప్పుడు మ్యాక్సిమం ఒక టూ హండ్రెడ్ లోపు,
టూ హండ్రెడ్ లోపే, లోపు వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ మధ్య, నుంచి టూ హండ్రెడ్ మధ్యలో.
వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ మధ్యలో ఉంటుంది.
మార్కెట్లో మీరు ఎక్స్ నైన్ క్వాడ్ కాప్టర్లు, క్వాడ్ కాప్టర్ అంటేనే స్టెబిలిటీ ఇష్యూ ఉంది, అలాగే ఇది టెన్ లీటర్స్ ట్యాంక్ వేసినా సరిగ్గా ఫ్లై అవ్వట్లేదు అని అంటున్నారు. మీకు ట్వంటీ లీటర్స్ కెపాసిటీతో ఎక్స్ నైన్ ప్లస్ మోటార్లైజ్ క్వాడ్ కాప్టర్తో డ్రోన్ ఇచ్చా మీకు స్టెబిలిటీ ఇష్యూ కానీ మధ్యలో కింద పడిపోతాం కానీ ఇలాంటి ఏమైనా ఇష్యూలు ఉన్నాయి ఇప్పటి వరకు?
ఇంతవరకు అయితే అలాంటిది ఏం లేదు, స్టేబిలిటీ కూడా మంచిగానే ఉంటుంది.
అలాంటిది అయితే ఏమీ లేదు, మంచిగానే ఉంది, అన్నీ ఓకే.
ఓకే.
మాకైతే అలాంటి కంప్లైంట్ ఏం లేదు.
మీ చుట్టుపక్కల గ్రామాల్లో కనీసం ఎన్ని డ్రోన్లు ఉన్నాయండి?
మా చుట్టుపక్కల ఎక్సైట్లు ఎక్కువ ఉన్నాయి.
మా చుట్టుపక్కల అంటే ఎక్సైట్లే ఎక్కువ ఉన్నాయి.
మ్యాక్సిమం ఎట్లన్నా థర్టీ
ఈ ఎక్స్ నైన్ ప్లస్ అనేవి ఉండొచ్చు ఓ పది గల్లా.
ఫార్టీ దాకా ఉంటాయి.
ఓ పది ఉంటాయి. ఓకే. ఒకవేళ ఎక్స్ ఎక్స్ ఎయిట్ డ్రోన్లతో పోల్చుకుంటే మీ X nine plus quadcopter electrostatic నాజిల్తో ఎలా ఉంది మీకు?
చాలా బాగుంది. రైతులు చాలా లైక్ చేస్తారు, చాలా లైక్ చేస్తారు.
చాలా బాగుంది. ఎలక్ట్రోనాజిల్స్ వల్ల రైతులు లైక్ ఎక్కువ చేస్తారు. స్ప్రే అనేది మంచిగా పడుతుంది.
స్ప్రేయింగ్ అనేది బాగా వస్తుంది, పొలం మీద మొక్క పైన బాగా పడుతుంది అని
ఫాగ్
ఓకే.
చెప్పేసి బాగా లైక్ చేస్తారు.
మొక్క మీద ఫాగ్ అనేది బాగా వచ్చి మొక్క మీద బాగా పడిపోతుంది అనమాట.
అంటే అంటే వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మిమ్మల్ని ఎక్కువగా పిలుస్తున్నారు.
మమ్మల్ని ఎక్కువగా పిలుస్తారు.
అవును.
మనం ఈరోజు ఇక్కడ ఫీల్డ్కి వచ్చినామంటే మళ్ళీ రేపు పిలుస్తారు మనం చూసి
ఈరోజు మనం యాక్చువల్గా వచ్చింది ఒక నాలుగు ఎకరాలకి ఈ ఊరికి వచ్చింది.
కోసం వస్తే.
ఈ వీడికి వచ్చినాక కతిమ రైతులు నాది ఎనిమిది ఎకరాలు ఉంది, నాది ఏడు ఎకరాలు ఉంది, నాది నాలుగు ఎకరాలు ఉందని కొట్టిస్తారు.
ఇప్పుడు ఒక
ఓకే.
అయితే ఆ స్ప్రేయింగ్ చూసి పక్కనే ఎక్సైట్ కొట్టిరు.
స్ప్రేయింగ్ చూసి బాగుంది, ఇరవై లీటర్ల డ్రోన్ బాగుందని చెప్పేసి
వాళ్ళు కొడితే వాళ్ళని చూసి వాళ్ళని వద్దని వాళ్ళని నిలబెట్టి మళ్ళీ మాతో కొట్టించారు.
మాతో కొట్టించారు ఎక్సైట్ వాళ్ళని వద్దని.
ఓకే. ఓకే. మార్కెట్లో మీరు స్మార్ట్ బ్యాటరీస్ చూశారు కదా, అలాగే మీరు మీరు స్మార్ట్ బ్యాటరీస్ తీసుకున్నారు, చాలా వరకు అపోహలు ఉన్నాయి. ఇప్పటి వరకు మహా అయితే పాతిక లైఫ్ సైకిల్ అయిన తర్వాత స్మార్ట్ బ్యాటరీలు ఇష్యూలు రావటం ఇలాంటివి జరగటం, మీకేమన్నా ఇష్యూ ఇలాంటివి ఏమన్నా వచ్చినాయా?
మాకైతే అలాంటి ఇష్యూస్ ఏం లేవు, అలాంటి కంప్లైంట్ ఏం లేదు.
బ్యాటరీ స్మార్ట్ బ్యాటరీలలో ఏం ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు ఇప్పటి వరకు.
బాగున్నాయి బ్యాటరీ అయితే. ఛార్జింగ్ కూడా పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాల్లో ఫుల్ అయిపోతుంది.
ఓకే. మీరు మేము చెప్పిన రికమెండెడ్ వాల్యూస్లోనే వాడుతున్నారు, అందుకని ఇప్పటివరకు ఎటు సర్వీస్ రా రిపేర్ కానీ సర్వీస్కి కానీ మా దగ్గర మీ బ్యాటరీస్ రాలేదు.
అంతే. సర్వీస్ నో
అవును,
వెళ్ళలే.
అవును.
బాగుంది బ్యాటరీస్ అయితే ఓకే.
ఓకే. అలాగే ఛార్జింగ్ టైం ఎంత ఎంత పడుతుంది స్మార్ట్ బ్యాటరీస్ మీకు?
పదిహేను నిమిషాలు
పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పడుతుంది.
పదిహేను నిమిషాలు, పదిహేను నుంచి ఇరవై నిమిషాలు.
నిమిషాల్లో.
మీరు ప్రొపెల్లర్స్ మనది హాబీ వింగ్ కాకుండా మన Aero Agras మోడల్ వాడుతున్నారు మీరు. అలాగే మీకు ఏదైనా స్టెబిలిటీ ఇష్యూ కానీ ప్రొపెల్లర్స్ వల్ల, ప్రొపెల్లర్స్ ఒక మీకు దేనికి తగలకుండా డ్యామేజ్ అవ్వటం కానీ ఇలాంటివి ఏమి లేవు కదా మీకు. అలాగే మేము అందరికంటే తక్కువ కాస్ట్లోనే ఇస్తాం ప్రొపెల్లర్స్ కూడా. అది మీకు ఏమన్నా తక్కువ కాస్ట్ వల్ల మీకు ఏమైనా డా అదేంటి ఇష్యూలు ఏమైనా ఉన్నాయా? అదే.
అలాంటి ఇష్యూ ఏం లేవు. గిట్టగత చెట్లు తగిలినా కూడా అయ్యే ఇరుగుతున్నాయి తప్ప ఇవి చాలా స్ట్రాంగ్గా బాగున్నాయి.
ఓకే. ఫ్లయింగ్లో ఎటువంటి ఇష్యూలు అయితే
ఫ్లయింగ్
ఫింగర్ లాంటి
లేవంటారు.
కూడా ఎలాంటి ఇష్యూ ఏం లేదు,
మినిమం ఇంకా ఫింగర్ లాంటి కొమ్మలైనా ఇరిచి ఇరిగిపోయినాయి కానీ
ఇది కొమ్మ కొమ్మ
కటింగ్ చేసేస్తుంది.
కటింగ్ చేసేసినాయి కానీ రెక్కలు అయితే బాగున్నాయి, ప్రొపెల్లర్స్ బాగున్నాయి.
కొమ్మలు ఎరుకొట్టేస్తున్నాయి. ఓకే. ప్రొపెల్లర్స్ కూడా మీకు ఎఫోర్డబుల్ కాస్ట్లోనే ఇస్తున్నామా లేదా మేము? ఓకే.
కాస్ట్లోనే ఇస్తారు, మా రీజనబుల్ కాస్ట్లోనే ఇస్తున్నారు.
మంచి కాస్ట్లోనే వస్తుంది, రీజనబుల్ కాస్ట్లో.
మీరు ఈ మధ్యలో ఏమైనా మెయింటెనెన్స్ ఏమైనా పెట్టి మెయింటెనెన్స్ ఏమైనా చేసారా? ఏమైనా ప- పడడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగిందా?
అంటే ఒకసారి మన కరెంటు సమ్మన్ వైర్ తగిలి పడితే రెక్కలు
ఒకసారి స్టే వైర్ తగిలి పడ్డది, లైట్గా కొసకు తాకినందుకు పడితే రెక్కలకు
రెక్కలు ఇరిగిపోయినాయి.
ఉమ్.
ఇరిగినాయి, రెక్కలు ఒకటి ఇరిగినాయి.
ఉమ్.
కొత్త రెక్కలు తెచ్చిపించుకొని మళ్ళీ వేయించుకోవాలి
ఓకే.
రెక్కలు చేయించుకొని వేసుకున్నాం అంతే, ఏం ప్రాబ్లం లేదు.
అంతే. ఇక అంతకు మించి మళ్ళీ రూపాయి అడగలేదు దాన్ని మళ్ళీ ఇంతవరకు.
ఓకే. అంటే స్ట్రేమ్ ఫ్రేమ్ స్ట్రాంగ్గా ఉండటం వల్ల మీకు ట్రైపాడ్లు ఎరగలేదు, అలాగే ఇదేంటి ఆర్మ్ జాయింట్లు కూడా ఎరగలేదు.
ఏది వేరే
ఈ ఆమ్ జాయింట్ కూడా ఏమి ఇరగలేదు, ఆమ్ జాయింట్ కూడా ఏమి ఇరగలేదు.
ఓకే.
ఓన్లీ రెక్కలు ప్రొపెల్లర్స్ పోయినాయి, ప్రొపెల్లర్స్ వేయించుకున్నాం ఒక్క సెట్.
ఉమ్, అది మీరు మెయింటెనెన్స్ ఏమీ లేకుండా చేస్తున్నారంటే మేము చెప్పిన రికమెండేషన్ బ్యాటరీ వాల్యూస్లో వాడుతున్నారు, ఇంకా సేఫ్టీ ప్రికాషన్స్ కూడా అలాగే చూసుకుని వాడుతున్నారు.
ఇంకా చాలా సేఫ్టీగా వాడుకుంటున్నాం మేము.
మీకు మట్టిలో మోటార్లు మట్టిలో పడతాం కానీ బురదలో పడతాం కానీ ఎప్పుడైనా జరిగిందండి?
జరిగింది
అదే
అదే
ఒకసారి పొలంలో దించినప్పుడు ల్యాండింగ్.
అదే స్టే వైర్ తాకినప్పుడే మోటార్ కూడా మునిగిపోయింది అందులోకి.
ఓకే. ఆ నీళ్ళు వెళ్ళటం వల్ల కానీ మట్టి వెళ్ళటం వల్ల కానీ మోటార్లు ఏమైనా డ్యామేజ్ జరగటం ఏమైనా జరిగిందా?
ఇంతవరకు ఏ ప్రాబ్లం లేదు.
ఇంతవరకు అలాంటి కంప్లైంట్ ఏం లేదు. ఒకటే ఒక మోటార్ పోయింది, మొత్తం పెట్రోల్తో పోసి క్లీన్ చేసి
ఓకే. క్లీన్ చేస్తే పోయింది. అదే మోటార్ డ్యామేజ్, మోటార్ మట్టిలో పడటం వల్ల మోటార్ డ్యామేజ్ ఏమో అవ్వలేదు.
క్లీన్ చేసేసినాం మొత్తం,
ఓన్లీ
ఏమవ్వలేదు ఏమవ్వలేదు
ఏం అవ్వలే.
మీరు క్లీన్ చేసి పెట్రోల్తో క్లీన్ చేసి మళ్ళీ ఫ్లై
పెట్రోల్తో క్లీన్ చేసి
వన్ లీటర్ పెట్రోల్తో తేటా క్లీన్ చేసి ఫ్లై చేసాం.
చేస్తారు వెంటనే. ఓకే.
పడడం అంటే మొత్తం మళ్ళీ జస్ట్ అందులో ఒండు
ఇట్లా ఇట్లా మునిగింది.
స్టే వైర్కి తగలటం వల్ల కింద పడింది.
వన్ సైడ్ ఇట్లా కుచ్చుకుంది అలాగే.
ఒండులో ఇట్లా జస్ట్
ఓకే.
జస్ట్ వండులో అంతా లోపలికి ఏం పోలేదు, జస్ట్ ఈ మూల ఈ మూలలో ఇట్లా అన్నది.
ఓకే
ఇందులో
ఓకే. ఫీల్డ్లో మీరు ఈ డ్రోన్ యూస్ చేస్తున్నప్పుడు ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారా? అంటే మీకు చెట్లు స్తంభాల మధ్యలోంచి ఇది చిన్నగా ఉండటం వల్ల ఈజీగా వెళ్ళి బయటకు వస్తుంది కదా.
చెట్లు మధ్యలోంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇటో చెట్టు ఇటో చెట్టు ఉందనుకో, మధ్యలో ఈ హైట్లో ఉన్నా కూడా దాని కింద వెళ్ళే వెళ్ళిపోతుంది.
ఓకే. అది సైజ్ చిన్నగా ఉండడం.
సైజ్ చిన్నడం ఉండడం వల్ల వెళ్ళిపోతుంది.
ఓకే.
కార్లో పెట్టుకోవడానికి కూడా మంచిగా బాగుంది, ఫీజిబుల్గా.
అవును. మీకు ఎక్సైడ్
కార్లో త- అది తక్కువ ఫేస్లో
కొంచెం
ఎక్సైడ్
ఇప్పుడు ఇప్పుడు ఎక్సైడ్తో పోల్చుకుంటే దీంతో ఏంటంటే ఇప్పుడు మామూలుగా ఇద్దరం మధ్యలో వేసుకొని బైక్ మీద కూడా ఇప్పుడు ఒక రెండు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉందనుకో, విలేజ్లో లోకల్లో అయితే బైక్ మీద వేసుకొని పోయి కొట్టుకోవచ్చు.
కంఫ కంఫర్ట్గా ఉంది. బైక్ మీద తీసుకెళ్ళి కొట్టేస్తున్నాం.
ఓకే. ఇది ఫోల్డింగ్ చాలా చిన్నగా ఉంటుంది, అలాగే మీరు వెనకైనా పట్టుకుని ఒళ్ళో పెట్టుకుని వెళ్ళిపోవచ్చు ఇది.
వెనక అటనే తీసుకెళ్ళి
వెళ్ళిపోవచ్చు.
అవును.
కొట్టినాం కూడా ఇది మేము
ఓకే.
విలేజ్లో అయితే లోకల్లో అయితే అలాగనే చేస్తున్నాం మేము కొంతవరకు మ్యాక్సిమం.
విలేజ్లో ఒక మూడు నాలుగు సార్లు అట్లే కొట్టాం.
ఓకే. అదే మీకు ఈజీ కంఫర్టబుల్ ట్రావెలింగ్కి ఈజీగా ఉంటుంది ఇది బైక్ మీద కానీ.
ఈజీగా ఉంది ట్రావెలింగ్ అయితే ఈజీగానే ఉంది ఇప్పటివరకు.
ఓకే. మీకు మామూలుగా ఎక్సైట్ తీసుకున్నారంటే వెనక సీట్లు కూడా బొలీరో అయినా వెనక సీట్లు కూడా ఫోల్డింగ్ చేసి చేసుకోవాల్సి వచ్చింది. ఇదైతే ఓన్లీ వెనక ఊరిని అలా పెట్టేస్తే ఫోల్డ్ చేసి డ్రోన్ ఫోల్డ్ చేసి లోపల పెట్టేస్తే సరిపోతుంది.
ఇప్పేయాల్సిందే మొత్తం.
ఇప్పటి వరకు మీరు ఓన్లీ వరికే స్ప్రే చేశారని ఇంకా వేరే మొక్కలకి ఏమైనా స్ప్రే చేశారా?
ఇప్పుడు ప్రజెంట్ అయితే వరి చేను పైనే వరి వరి మొక్కల పైన స్ప్రేయింగ్ చేస్తున్నాము.
స్ప్రేయింగ్ జరుగుతుంది
ఓకే.
మా దగ్గర ఒక రెండు నెలల పదిహేను రోజులు అట్లా ఉంటుంది.
సంవత్సరానికి కనీసం అంటే ఎన్ని రోజులు స్ప్రేయింగ్స్ ఉండొచ్చు?
Five months total,
Five months టోటల్గా
five months six months
six months six months ఉంటాయి యావరేజ్గా.
six months ఉండొచ్చు average. ఓకే.
average six months.
అంటే పత్తి చేలు ఉంటాయి కదా వానాకాలం సీజన్లో, పత్తి చేల పైన నిమ్మ తోటలు, వరి చేను మూడే మా దగ్గర.
పచ్చేలు ఉన్నప్పుడు పచ్చేలు, వరి చేలకి. మా ఏరియాలో ఉన్నదైతే ఇక మెయిన్ అవి నిమ్మ.
పత్తి, వరి, నిమ్మ, లెమన్
ఓకే. అవి మీకు స్పేర్ పార్ట్స్ అవైలబిలిటీ ఎలా ఉందండి ఇక్కడ లోకల్లో?
లోకల్లో మేమైతే అడిగి చూడలేదు, మనం మీ దగ్గర నుంచే తెప్పించుకుంటున్నాం ఇప్పటి వరకు.
మీ దగ్గర నుంచే తెప్పించుకొని తీసుకుంటున్నాము.
లోకల్లో స్పేర్ పార్ట్స్ ఏం అడగలేదు ఇంతవరకు.
స్పేర్ పార్ట్లు ఏం అడగలేదు మేము.
ఇక్కడ ఈ చుట్టుపక్కల ఈ ఎక్స్ నైన్ ఎక్స్ నైన్ కాకు ఎక్స్ నైన్ ఎక్స్ ఎయిట్లు కాకుండా వేరే డ్రోన్స్ ఏమైనా దొరుకుతున్నాయా మీ దగ్గర?
వేరే డ్రోన్లు ఏం దొరకట్లేవు.
ఓన్లీ ఎక్స్ ఎయిట్ హెక్సాకాప్టర్ మాత్రమే ఎక్కువ రికమెండబుల్ వస్తుంది.
ఉమ్.
ఎక్స్ నైన్ ప్లస్లు ఓన్లీ.
ఉమ్.
ఎక్స్ నైన్ అంటే మీ అది కూడా హెక్సాకాప్టర్లే.
ఉమ్.
ఓకే.
అది మీకు ఎక్స్ నైన్ ప్లస్ మోటార్లు వేసి క్వాడ్ కాప్టర్ వేయటం వల్ల వరి పంటకు కానీ ట్వంటీ లీటర్స్ కెపాసిటీ గల డ్రోన్ కాబట్టి మీకు వరి పంటకు కానీ ఏమైనా డ్యామేజ్ కానీ ఎలాంటి ఆకు రాలిపో అదేంటి పూత రాలిపోవడం కానీ ఇలాంటివి ఏమైనా జరుగుతున్నాయి?
అలాంటిది ప్రాబ్లం అయితే ఏం లేదు.
ఇప్పటివరకు అయితే ఆ ప్రాబ్లం ఏం లేదు.
ఇంకా మీరు ఫ్రాంచైజ్ ఇంకా మీరు ఫ్రాంచైజ్ ఏమైనా తీసుకునే అవకాశం ఉందండి మీకు?
అసలు మీరు ఇస్తా అంటే తీసుకుంటాం అన్న బ్రాంచ్.
ఓకే. అలాగే లోకల్లో స్పేర్ పార్ట్స్ కూడా సేల్ చేసుకుంటూ
స్పేర్ పార్ట్స్
ఆ,
సర్వీస్ చేసుకుంటూ ఉంటారు.
సేల్ చేసుకుంటూ సర్వీస్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మీరు స్పేర్ పార్ట్స్ ఇస్తే.
సర్వీస్ చేసుకుంటూ స్పేర్ పార్ట్స్ అవి.
ఓకే. ఫ్యూచర్లో మనం ఖచ్చితంగా మీ లోకల్లో మీకోసం సర్వీస్ సెంటర్, ఫ్రాంచైజ్ అలాగే మీకు ఇస్తాకి ట్రై చేద్దాం.
Okay, thank you.
Okay, thank you.
Okay, thank you sir.